హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel H K vlogs Telugu. ఇంక ఇది వచ్చేసి నిన్నండి సండే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగే లెగిసి ఇంకా బయటది గుమ్మాలే ఊడ్చుకుని ముగ్గది పెట్టుకుని ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసానండి. ఇంకొచ్చేసి టీకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. టీ అంటే మస్ట్ అండ్ should కదా మార్నింగ్ లెగవంగానే. అసలే క్లైమేట్ ఏమో చల్లగా ఉంటుంది, వర్షాలు అయితే పడుతున్నాయండి. అంటే పెద్ద వర్షాలు అది ఏమీ కాదు కానీ చిన్న చిన్న జల్లుల్లాగా అలాగే మబ్బుగా అయితే ఉంటుంది. మీ సైడ్ ఎలాగ ఉంటుందో కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే చట్నీకి అయితే ఏం చేస్తున్నానండి. టీ అయితే పెట్టుకుని తాగేసాం ప్రశాంతంగా కూర్చుని. ఇంక ఇప్పుడు వచ్చేసి టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇడ్లీకి అయితే వేస్తాను ఒక పక్క, ఇంకో పక్క పప్పులు అయితే ఏం చేశాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఆ పప్పులు ఆరేలోపు ఇడ్లీలు అయితే వేసేస్తున్నాను. పిల్లలు ఏంటంటే కొంచెం లేట్గా లెగుస్తున్నారండి. ఇంకా వాళ్ళకి లెగవంగానే బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తాను ఫస్ట్. ఇప్పుడు వచ్చేసి ఇంక ఇడ్లీలు వేసేసాను కదా, ఇంక ఇప్పుడైతే ఇడ్లీలు అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇడ్లీలు కుక్ అయ్యేలోపు చట్నీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఒక పని తర్వాత ఒక పని ఇలా చేసేసుకుంటే ఏంటంటే ఫాస్ట్గా అయిపోతుంది. మ్యాక్సిమం నైన్ ఓ క్లాక్ కల్లా వంట పని అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా పై పని ఒకటే ఉంటుందండి. ఇంకా పచ్చడికైతే ఏం చేశాను కదా, దాంట్లో కొంచెం పుట్నాలు అలాగే కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసుకుని ఇంకా ఉప్పు అవన్నీ వేసుకుని అయితే మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నానండి. ఏంటంటే రోజు వంట కూడా ప్రిపేర్ చేసేస్తాను. ఇంక ఇవాళ వంట ఇంకా ఏమీ అనుకోలేదు ఏం చేయాలని, సండే కదా అని చెప్పేసి. ఇంకొక పక్కన అయితే కొంచెం పచ్చళ్ళు వాటర్ కలుపుకొని ఇప్పుడు కానీ తీసుకున్నా. ఇంకొక పక్కన ఏంటంటే గట్టి పచ్చడి అండి ఇది. ఇదైతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, రేపటికైతే వస్తుంది. నేను ఏంటంటే ఇవాళ చేసిన పచ్చడి ఇవాళకి రేపటికి అలాగా టూ డేస్ అయితే వాడుకుంటామండి. ఇంక రోజు అయితే ఏమి చేయను పప్పుల పచ్చడి అది, ఇలా దోశలు కానీ ఇడ్లీలు కానీ వేసినప్పుడు. ఇంకా టూ డేస్ తర్వాత ఇంకా కొంచెం పిండి ఏమన్నా మిగిలితే అప్పుడు మళ్ళీ కొంచెం పచ్చడి అయితే చేసుకుంటాను. ఇంకా ఇడ్లీలు అయితే కుక్ అయిపోయినాయండి. ఇంక ఇడ్లీలు అయితే పెట్టేస్తాను. మా హనీకి అయితే ఎంత బాధో అసలు ఇడ్లీలు తినడం అంటే అంత బాధ. కాకపోతే ఇప్పుడు టెన్ డేస్ పైన అయిపోయింది, ఇంక ఇడ్లీలు వేయలేదని ఇంక ఇడ్లీలు అయితే వేసాను. ఇంకా అన్ని గిన్నెలన్నీ ఖాళీ చేసుకుని అందరం బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఇంకా గిన్నెలన్నీ ఖాళీ చేసుకున్నాను. చూసారా ఎన్ని గిన్నెలు ఉన్నాయో, రోజు ఇలాగే ఉంటాయండి. ఇంకా ఇవాళ తక్కువ. ఇంకా రోజు అయితే వంట కూడా అయిపోయాక ఒకసారి తోముతాను కదా, నైట్ తిన్నాయి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వంట చేసినవి అవన్నీ అన్నీ ఒకసారి తోముతాను. ఇవాళ ఏంటంటే మా వారైతే చికెన్ తేవటానికి వెళ్ళారు. ఇంక ఇవాళ ఎలాగో లేట్ అవుతుంది, చికెన్ తేవటానికి సిటీకి వెళ్ళారు. ఇంకొచ్చేటప్పటికి గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను. చికెన్ తెస్తూ కన్నాకైతే కటింగ్ కూడా హెయిర్ కటింగ్ కూడా చేపిస్తానన్నారు. ఇంకా అందుకే లేట్ అవుతుంది కదా అని గిన్నెలు కడుక్కుని బట్టలు ఉతుక్కుని ఇల్లు అన్నీ ఊడ్చుకునేటప్పటికి వచ్చారండి వీళ్ళు. టెన్ అయిపోయింది. ఇంకా వీడికైతే రాగానే కటింగ్ చేయించుకొచ్చాడు కదా, ఇంకా స్నానం అయితే చేయించేసి రెడీ చేసేస్తున్నాను. మార్నింగ్ తొందరగా వస్తారులే అని బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంక పంపించేసానండి. ఇంక పాలేం కాయలేదు. ఇంక వచ్చేటప్పటికి టెన్ అయిపోయింది. ఇంక వంట అయ్యేటప్పటికి లేట్ అవుతుంది కదా, అందుకని ఇప్పుడు ఇద్దరికి పాలు అయితే కలిపిచ్చేస్తున్నాను ఇలా బూస్టు.
వీడు చూడండి తాగటానికి అసలు ఎంత మారం చేస్తాడో. తాగిచ్చాలి పాలు, ఏజ్ వచ్చినా కూడా కన్నాకైతే పాలు తాగిచ్చాలి. చేత్తో అయితే పట్టుకుని అస్సలు తాగడు. ఇంకా కొన్ని కొన్ని అలవాటు చేసుకోవట్లేదని మొండిగా చేస్తున్నాడు ఒక్కొక్కసారి అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ చికెన్ తెచ్చారు కదా, దీన్ని అయితే నీట్గా తీసుకుని సపరేట్ చేసుకుంటానండి. బోన్లెస్ అంతా ఫ్రై లాగా చేసేస్తాను, డ్రై రోస్ట్ లాగా చేస్తాను. ఇంకా బోన్స్ అవన్నీ కలిపి బోన్స్ వింగ్స్ ఇవన్నీ వస్తాయి కదా, ఇవన్నీ గ్రేవీ కర్రీ లాగా ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ అయితే నీట్గా తీసేసుకుని దేనికది ఇంకా వాష్ చేసేసుకుని ఇలా పెట్టుకుని మ్యాగ్నెట్ అయితే చేసి పెడతాను. ఇవన్నీ చేసుకుని ఇంకా ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకునేటప్పుడు టైం పడుతుంది కదా, అప్పుడు నీట్గా ఇదైతే ఉప్పు అన్నీ పట్టేసి ఉంటాయని ఇలాగైతే వేసి పెడతాను నేను కలిపేసి. ఇంకా గ్రేవీ కర్రీలోకి అయితే ఉప్పు కారం పసుపు అన్నీ ఒకసారి వేస్తాను. ఇంకా దాంట్లోకి ఎగురు కర్రీలోకి అయితే ఓన్లీ పసుపు నిమ్మరసం ఉప్పు అయితే యాడ్ చేసి కలిపేసి పెడతానండి. డ్రై రోస్ట్లోకి ఏంటంటే మొత్తం ఫ్రై అంతా అయిపోయాక లాస్ట్లో వేస్తానండి కారం, అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది. ఇంకా గ్రేవీ కర్రీలోకి వచ్చేసి కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకుని ఇలా మ్యాగ్నెట్ అయితే చేసి పెట్టేస్తున్నాను. నాకు చికెన్ కర్రీ ఏంటంటే ఎప్పుడు తెచ్చే దగ్గర తెస్తే మా వారు టేస్ట్ బాగుంటుందండి. అది ఎప్పుడు తెస్తారు ఒక షాప్లో, అది ఫేమస్ అనమాట సిటీలో షాపు, చాలా వరకు అక్కడైతే పట్టుకుని వెళ్తారు. అదే ఎప్పుడన్నా ఒకసారి సిటీకి వెళ్ళటం బద్దకిచ్చి ఇక్కడే తెస్తారు, ఆ రోజు ఖచ్చితంగా కర్రీ ఏంటోనండి అస్సలు బాగోదు. ఇలాగా టూ త్రీ టైమ్స్ ఎక్స్పీరియన్స్ అయింది నాకు మా వారికి కూడా. ఇంకా అందుకనే మ్యాక్సిమం సిటీకి వెళ్ళే తెస్తారు. ఇంకా అది మ్యాగ్నేట్ చేసి పెట్టేసి ఆనియన్స్ అవన్నీ కట్ చేసేసుకుని నార్మల్గా ఇంకా కర్రీ అయితే వండేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్లో అయితే కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకుని పేస్ట్ చేసుకుంటాను. గ్రేవీ కర్రీకి ఏంటి ఇగురు కర్రీకి ఏంటి టేస్ట్ బాగుంటుందని చెప్పేసి ఇంకా అంతా ప్రాసెస్ అంతా నార్మల్గానే వండేస్తాను. ఇటు పక్క వచ్చేసి గ్రేవీ కర్రీకి పెట్టాను, ఇటు పక్క వచ్చేసి ఇంక ఎగురు కర్రీకి కూడా చేసేస్తాను. పాలు కూడా కాసేసానండి పెరుగు ఒక పక్కన. ఇలాగా రెండు మూడు పనులు ఒకేసారి చేస్తాను. ఈ కర్రీస్ ఇలా పొయ్యి మీద వేస్తాను కదా, ఈ అయ్యేలోపు మళ్ళీ వెళ్ళిపోయి ఇంకొక పని ఏదన్నా చేసుకుంటూ ఉంటాను. ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నీట్గా గ్యాస్ అన్నీ క్లీన్ చేసి మళ్ళీ గిన్నెలు ఉంటే కడిగేసి ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అయితే అయిపోయానండి. ఇది కన్నా చేతిలో పట్టుకున్నాడు కదా, అది ఏంటంటే పైన ఇల్లు కడుతున్నాం కదండి, దానికి వేరే కార్పెంటర్స్ అది వచ్చారనమాట. వాళ్ళు చెప్పారు ఇప్పుడు పిఓపికి అయితే పైన వాల్స్కి వచ్చేసి ఇలాగ అతికిస్తున్నారంట పిఓపికి, బాగుంటుందండి ఇలాగ అతికిస్తున్నామని శాంపిల్ ఒకటి ఇచ్చెళ్ళారు. ఇంకా దాన్ని పట్టుకుని చూడండి ఎలాగ ఆడుతున్నాడు కన్నా. కార్పెంటర్ అంటే వాళ్ళు ఏం రావసరం లేదు, ఇక్కడ మన ఇంటి దగ్గరే మా ఊళ్ళో అన్నయ్య అన్నయ్య వరుస అవుతారండి వాళ్ళు. ఇంక వాళ్ళు చేస్తారు ఇంక వర్క్ అంతాను. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఇది తెచ్చుకొని ఇంకా ఆడుతున్నాడు అనమాట. శాంపిల్ కానీ ఇది ఇచ్చారు వాళ్ళు.
నేనైతే నీట్గా జడేసేసుకుంటున్నాను. వీళ్ళందరూ వెయిటింగ్ అనమాట. చికెన్ కదా, ఇంకా తొందరగా లంచ్ పెట్టామని ఆకలేస్తుందంట. That morning ఇడ్లీలు కదా, ఇడ్లీలో వండిన రోజు ఏంటంటే తొందరగా ఆకలేసేస్తుందండి, తొందరగా అరిగిపోయినట్టు ఉంటుంది ఇడ్లీ తిన్న రోజు మాత్రం. ఇంకా అప్పటికి ట్వెల్వ్ థర్టీ అలాగ అయ్యింది. ఇంకా ఒక పక్కన వచ్చేసి లంచ్ పెట్టమని గోల్ చేస్తున్నాడు కన్నా.
నెక్స్ట్ వచ్చేసి ఏంటోనండి అసలు ఈ మధ్య జుట్టు అయితే చాలా ఊడిపోతుంది. ఒకవేళ ఏమన్నా డస్ట్ అలాగ ఏమన్నా ఊడిపోతుందేమో తెలియట్లేదు. పైన ఇల్లు అది కడుతున్నారు, నార్మల్గానే డస్ట్ అది ఎక్కువ ఉంటుంది కదా అలాగనమాట. ఇంకా పింపుల్స్ కూడా చూడండి, అక్కడక్కడ పింపుల్స్ అయితే కొంచెం లావుగా అయితే వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మా మ్యాంగోస్ సీజన్ కదా, మ్యాంగోస్ అవి తింటున్నాను కదా, అందుకేనేమో అనిపిస్తుంది. ఇంకా వచ్చినా కూడా పర్వాలేదులేండి, వచ్చే మనం ఏం ఆపలేము, ఆపినా కూడా వచ్చే ఎటు ఆగవు, వస్తూనే ఉంటాయి అని చెప్పేసి. సీజన్లోనే కదా ఫ్రూట్స్ దొరికేది, ఇంక తినకుండా అంటూ ఆగలేము. ఎన్ని రోజులని నోరు కట్టుకుని ఉంటామో, అవి పింపుల్స్ వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి అని చెప్పేసి. ఇంక నేనైతే నా మ్యాంగోస్ని ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ అంతా అయిపోయాక ఇంకొంతసేపు పిల్లల్ని అయితే పడుకోబెట్టేసి ఏదైనా చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి అన్నీ చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఇంక ఈవినింగ్ పని అంతా అయిపోయింది, మళ్ళీ నార్మల్గా గిన్నెలు కడుక్కోవటం, ఊడ్చుకోవటం అన్నీ అయిపోయాక ఇంకా పిల్లల్ని అయితే ఇలా తీసుకొచ్చాను బయటకు ఆడుకోవటానికి. వాళ్ళైతే నార్మల్గా ఇంటి దగ్గర దగ్గరే ఆడుకుంటారు కానీ ఇక్కడ వరకు రారు, ఎందుకంటే విపరీతమైన కుక్కలు అయితే వచ్చేస్తున్నాయండి. అసలు ఊరినే పిల్లల మీదకి వచ్చేస్తున్నాయి. నేను అందుకనే పంపట్లేదు వీళ్ళని బయటికి. నేను వస్తే వెనకాల వస్తారనమాట, మీదకి వచ్చేస్తున్నాయి కుక్కలు. ఇంక అందుకనే ఇంకా ఈవినింగ్ పూట మేమే తీసుకొచ్చి ఒక గంట ఇలా బయట అయితే ఆడిచ్చి తీసుకెళ్ళిపోతాను ఇంట్లోకి. ఇక్కడ వీళ్ళతో జతకి ఆడుకోవటానికి పిల్లలు కూడా ఎవరు ఉండరు ఎక్కువ, చాలా వరకు హాలిడేస్కి వెళ్ళిపోయారు పిల్లలు, ఇంకా రాలేదు. ఇంక ఇక్కడ చూసారా కన్నా కావాలని వచ్చి అక్కడ అంతకుముందు నైట్ అయితే వర్షం పడిందండి, ఇక్కడ కొన్ని వర్షం నీళ్ళు ఆగినాయి, కావాలని ఇక్కడైతే దిగిపోయాడు. ఇప్పుడు వాళ్ళ అక్కనైతే చొప్పు తీసిమ్మని అడుగుతున్నాడు. పాపం వాళ్ళ అక్క హెల్ప్ చేస్తుంది కన్నాకి. వాళ్ళ అక్క మాత్రం వాడికి చేసిద్ది కానీ ఇటువంటి పనులు వాడిని చేయమంటే అస్సలు చేయడండి. నాకు తెలిసి అబ్బాయిలకే కొంచెం ఈగో ఎక్కువేమో అనిపిస్తుంది అమ్మాయిల కన్నా. మీరేమంటారో కింద కామెంట్ అయితే చేసేయండి. నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను కదా, అమ్మాయిలే కొంచెం తగ్గుతారేమో కానీ అబ్బాయిలు చాలా ఈగో ఎక్కువ ఉంటుందండి అబ్బాయిలకి. ఇంకా వాడికి చొప్పుకు మట్టి అయిందని ఇంటికెళ్ళి కడుక్కొస్తానని సైకిల్ వెనకమాల పెట్టుకుని వెళ్తున్నాడు. హనీకి ఏంటంటే చేతిలో ఏంటో పేడు దిగిందంటే అదే చూడమంటుంది. మొన్న మెహందీ అయితే ఏమందండి, గోరింటాకు ఆకు కోసుకొచ్చి రుబ్బు అయితే వేసాను. ఇంకా సైకిల్ తొక్కడం అయిపోయింది. ఇంకా బయటకు వచ్చి ఇంకా ఇటు వచ్చేసి ఇంటి దగ్గరికి క్రికెట్ ఆడదామని అయితే అన్నాడు. ఇంకా అందుకనే బాల్ వేయమంటే నేను ఎప్పుడు వాడిని బ్యాటింగ్ చేయమంటే ఇంక మన మనతో ఆడిస్తాడు వాడు. అందుకే వాడిని బౌలింగ్ చేయమని నేనైతే బ్యాటింగ్ చేశాను. ఇంకా హనీ వచ్చేసి హనీ నాకు బాల్ వేయమ్మా నేను కొడతానంటే ఇంకా హనీకి వచ్చేసి బౌలింగ్ అయితే చేస్తాను. పిల్లలతో మనం ఇలా టైం స్పెండ్ చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుందండి. ఇలాగా మనం పేరెంట్స్ వాళ్ళకి టైం ఇచ్చి కొంతసేపు వాళ్ళతో ఆడుకుంటూ టైం స్పెండ్ చేస్తే వాళ్ళకి అది చాలా పెద్ద గిఫ్ట్ అనుకోవచ్చు ఈ జనరేషన్లో. ఎందుకంటే ఈ జనరేషన్లో చాలామంది బిజీ అయిపోయి పిల్లలతో అసలు టైమే స్పెండ్ చేయరు కదా, అందుకు చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారా ఆడుకుంటున్నారండి. అప్పటికప్పుడు ఎంత మబ్బు మూసేసి అసలు ఎంత వాన వచ్చేసిందో. ఇంతకు ముందు చూపించినట్టు అంత వెలుగు ఉండేదల్లా సడన్గా మబ్బు అయితే వచ్చేసింది. వచ్చేసి ఫుల్ గాలి వాన అయితే వచ్చిందండి. ఇంకా నేనైతే ఇంట్లోకి తీసుకొచ్చేసి కన్నాకైతే హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి అసలు టేబుల్సే రాయిపించలేదండి. ఇంకా హనీకి వచ్చేసి వాళ్ళకి కొన్ని కొన్ని వర్క్స్ ఇచ్చారు కదా హాలిడేస్లో, అవి మిగిలిపోయినాయి అని అవి అయితే చేసుకుంటుంది. కన్నాకైతే అయిపోయినాయి, అవన్నీ చేయించేసాను, రాయి రాసేసాడు. ఇంకా అందుకే వాడిని అయితే టేబుల్స్ రాయమంటున్నాను. కన్నా అసలు టేబుల్సే చదవట్లేదండి, మర్చిపోతున్నాడేమో అని చెప్పేసి రాయమన్నానండి. ఇంకా నా సండే అయితే ఇలా గడిచిందండి. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇచ్చేయండి. ఇంతేనండి video. Thank you for watching. Bye.